ప్రపంచ ధ్యాన దినోత్సవం సందర్భంగా నారాయణపేట జిల్లా పోలీస్ పరేడ్ మైదానంలో ఆర్ముడ్ రిజర్వ్ పోలీసులకు ధ్యానం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్ఎస్ఐ శివశంకర్ మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా నిత్యం బిజీ బిజీగా ఉండే అధికారులు, సిబ్బంది నిత్యం ధ్యానం, యోగా సాధనతో తమ ఆరోగ్యంపై పట్టు సాధించవచ్చు అన్నారు. ధ్యానం చేయడం వల్ల శారీరకంగా, మానసికంగా ప్రశాంతత లభిస్తుందని, ఆరోగ్యంగా ఉన్నప్పుడే విధులు సక్రమంగా నిర్వర్తించగలమని తెలిపారు. కావున ధ్యానాన్ని, యోగాన్ని దైనందిన జీవితంలో భాగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమానికి Art of Living organiser Gadde Anjaneyulu మాట్లాడుతూ మనమందరం కలిసికట్టుగా జీవితాలను మార్చుదాం అని, ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ధ్యానం, యోగా చేయాలని, ధ్యానం చేయడం వల్ల కలిగే ఉపయోగాల గురించి, ధ్యానం ఏ విధంగా చేయాలి, ఎప్పుడు చేయాలి, నియమ నిబంధనలు తదితర అంశాల గురించి అధికారులకు సిబ్బంది అవగాహన కల్పించారు.
శరీరాన్నంతటికీ ఎంతో హాయిని కలిగిస్తుంది. నెమ్మదిగా మీ దృష్టిని మీ హృదయ స్థా వెలుతురుతో నింపుచున్నదని, అది మిమ్మల్ని ఆకర్షించుచున్నదని భావించండి. మీరు ఆ వెలుతురులోను ఆ ప్రేమలోను పూర్తిగా మునిగిపోండి. నిశ్శబ్దంగా నెమ్మది నెమ్మదిగా మీలో మీరు లయమై. మంచి నిద్రపోయిన మనిషి ఉదయం లేచి ఎట్లుంటాడు? యాక్టివ్గా ఉంటాడు. ఇప్పుడు మనం ఉదయం లేచి యాక్టివ్గా ఉండాలంటే ఏం చేయాలి? ధ్యానం చేయకూడదు. బాగా వినండి, ధ్యానం చేయకూడదు, ఏం చేయకూడదు, మంచి నిద్రపోవాలి. ప్రకృతిలో పగలు రాత్రిని రెండు పరమాత్మ. నిద్రలో ఏం జరుగుతుందంటే మంచి బలవంతులకు కూడా వారం రోజులు విపరీతంగా విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ అన్నీ ఇచ్చి కూడా నిద్రపోకుండా పనిచేయమంటే చేయగలుగుతాడా? చేయలేడు. నిద్ర ప్రాముఖ్యత అది. అదే ఒక మనిషికి బక్క పనిచేయమంటే చేయగలుగుతాడు, నిద్రపోతుంటాడు కనుక చేయగలుగుతాడు. ఇది నిద్ర అనేది ఎట్లా అవసరం అంటే, మనం బాగా పనులు చేసినప్పుడు అలసిపోయినప్పుడు కొద్దిసేపు పడుకొని లేస్తే చాలా అనిపిస్తుంది. అక్కడ ఆహార పదార్థాలు ఇష్టమైనవి ఉన్నా, కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, తలనొప్పులు ఉన్నప్పుడు తినడానికి అన్నీ ఉన్నప్పటికి కూడా ఒక మాత్ర వేసుకోవడానికి అవకాశం లేకున్నా కొద్దిసేపు పడుకొని లేస్తేనే నార్మల్ అయితే. ఇది అందరికీ అనుభవమే, ఫంక్షన్లల్లో ఇంకేదైనా ప్రోగ్రాంలల్లో.
Audio Jungle.